కొన్ని రోజుల నుంచి ఎన్నికల కమిషన్ మీద తీవ్ర విమర్శలు చేసుకుంటూ వస్తూ ఉన్నటువంటి లోక్సభలో ప్రతిపక్ష నేత, congress అగ్రనేత rahulgandhi గారు ఈరోజు ఒక సంచలనమైనటువంటి కామెంట్ చేశారు, ప్రకటన చేశారు. ఈ నెల 5వ తేదీన ఎలక్షన్ కమిషన్ పైన ఆటం బాంబు ప్రయోగించబోతూ ఉన్నాం. ఆ పేలుడికి ఎలక్షన్ కమిషన్లో పై స్థాయిలో నుంచి కింది స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా చెల్లా చెదరవ్వాల్సిందే. ఈ దేశంలో ఎక్కడ వాళ్ళు దాక్కోలేరు, ఎందుకంటే వాళ్ళు రాజద్రోహానికి పాల్పడ్డారు. నేను ఇదేమి లైటర్ వేలో చెప్పట్లేదు, 100% స్ట్రాంగ్ ఎవిడెన్సెస్ పెట్టుకొనే మాట్లాడుతూ ఉన్నాం. ఈ ఎవిడెన్సెస్ ఒక్క రోజులో వచ్చినవి కాదు. 2023 మధ్యప్రదేశ్ ఎన్నికల్లో పోల్ రిజల్ట్స్లో ఇర్రెగ్యులారిటీస్ని మేము గమనించాం. తర్వాత అది మొన్న జాతీయ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో అండ్ మొన్న మహారాష్ట్ర ఎన్నికల వరకు 6 నెలల పాటు మేమందరం వీటిని స్టడీ చేసాం. స్టడీ చేస్తే సంచలనమైన విషయాలన్నీ తెలిసాయి, సెన్సేషనల్ ఎవిడెన్సెస్ దొరికాయి. ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా రిగ్గింగ్కి, ఏ విధంగా ఓట్ల దొంగతనానికి పాల్పడింది, తద్వారా bjp కోసం, bjpకి వాళ్ళు సహకరించలేదు. డైరెక్ట్గా ఎలక్షన్ కమిషనే bjp కోసం సహకరించడం వేరు, పూర్తిగా వాళ్ళు దొంగతనానికే పాల్పడ్డారు. ఆ ఎవిడెన్స్లతో ఈ నెల 5వ తేదీ ఆటం బాంబు ప్రయోగించబోతూ ఉన్నాం. ఆ ఎలక్షన్ కమిషన్ పై స్థాయి నుంచి కింద వరకు వాళ్ళు వదిలిపెట్టే సమస్యనే లేదు. వాళ్ళు పాల్పడింది రాజద్రోహానికి పాల్పడ్డారు వాళ్ళు. ఈ దేశంలో వీళ్ళకి ఎక్కడా ప్లేసే ఉండదు, ఎక్కడికి పారిపోయినా వాళ్ళని వదిలిపెట్టకండి అని rahulgandhi గారు అయితే సెన్సేషనల్ ప్రకటన చేశారు. వాస్తవానికి కొన్ని రోజుల నుంచి పార్లమెంట్లో దీని మీద చర్చ జరగాలి ఇమ్మీడియట్గా అని చెప్పి 2 రోజుల నుంచి congress పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అండ్ బీహార్లో ఈ ఓట్ల రివిజన్ మీద కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో దీని మీద చర్చ జరగాలి అని, బట్ పాలకపక్షం అంగీకరించడం లేదు. సో ఈ క్రమంలో 100% ప్రూఫ్స్ ఉన్నాయి అని ఒక వెయ్యబోయేది మామూలు బాంబు కాదు, ఆటం బాంబు ప్రయోగించబోతున్నాము అని congress అగ్రనేత చెప్పినటువంటి సెన్సేషనల్ ప్రకటన చుట్టూ దేశవ్యాప్తంగా చాలా పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఇంట్రెస్టింగ్. ఏం ఆటం బాంబు పేలుస్తారో, ఏం జరగబోతుందో ఏమో. ఇక్కడ పత్రికలు, టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియా అంతా పాలకపక్షం చేతిలో ఉన్నప్పుడు ఏదో తిమ్మిని బమ్మి చేసి జనాల్ని ఏమైనా మిస్లీడ్ చేసే ప్రయత్నం చేస్తారేమో అన్ని దాచిపెట్టేసి. సరేలే, rahulgandhi గారు ఆటం బాంబు వేస్తే అది జనాలకు చేరే మార్గం కూడా తెలుస్తుంది. ఆ మార్గాలు కూడా ఉన్నాయి, ఇదే సోషల్ మీడియా ద్వారానే చేరుతాయి కదా. 5వ తేదీ రేపే వచ్చింటే బాగుండే అనిపించింది నాకు. అంటే ఏమేమి ఎవిడెన్స్లు బయట పెడతారా చూద్దామని, ఏమేమి ఎవిడెన్స్లు బయట పెడతారా, దొంగలు ఎవరెవరు బయట పడతారా అని చూద్దాం. 5వ తేదీ వరకు అయితే వెయిట్ చేద్దాం.